పచ్చ మీడియాలో వస్తున్న కథనాల్ని తిప్పికొట్టారు, కౌంటర్ ఇచ్చారు పచ్చ మీడియాకనే చెప్పాలి. కావలి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు, రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి వైఎస్ఆర్సీపీని వీడి కూటమి టీడీపీలో చేరుతున్నారంటూ పచ్చ మీడియా ప్రచారం చేయడంతో తను చాలా సీరియస్ అయ్యారు. నేను ఎక్కడికి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారిని నచ్చడం లేదు జగన్మోహన్ రెడ్డి గారు అంటే, అందుకనే కావలి రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి కనిపించడం లేదు నియోజకవర్గంలో అంటూ కూడా పచ్చ మీడియా నారా లోకేష్తో కలిసి త్వరలో పార్టీలో చేరబోతున్నాడు అంటూ కూడా ప్రచారం చేయడంపై సీరియస్ అయ్యాడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి. నేను అజ్ఞాతంలోకి వెళ్ళానని కొన్ని మీడియా ఛానళ్ళు ప్రచారం చేస్తున్నాయి. నేను నిన్నటి వరకు కావలిలోనే ఉన్నాను, నా ఫోన్స్ కూడా ఆన్లోనే ఉన్నాయి అంటూ కూడా ఈ పచ్చ మీడియా చేస్తున్న ప్రచారాన్ని మీరు తెలుసుకొని ప్రచారం చేయండి, లేకపోతే పరువు నష్ట దావా వేస్తా అంటూ కూడా వాళ్ళకి కౌంటర్ ఇస్తూ ఏం మాట్లాడారో ఒకసారి వినండి.
అందరికీ నమస్కారం. ఈరోజు కావాలని కొన్ని టీవీ ఛానల్స్లో ప్రతాప్ రెడ్డి అజ్ఞాతంలోకి పోయాడు అని కావాలని రూమర్స్ వినిపిస్తా ఉన్నారు. ప్రతాప్ రెడ్డి నిన్నటి వరకు కూడా కావలిలో దగదర్తి మండలంలో కూడా మేమంతా ప్రోగ్రామ్ చేశాము. నిన్న నైట్ 10 గంటల దాకా కావాలనే ఉన్నాను. నిన్న నైట్ బయలుదేరి నేను బెంగళూరుకి వచ్చినాను. ఈరోజు మా ఇంట్లోనే ఉన్నాను. అదేవిధంగా బెంగళూరులో మా సైట్స్ వాటికి పోతూ ఉంటాము, ఆఫీస్లో ఉంటా ఉంటాము. అంతేగాని ఈరోజు అజ్ఞాతంలోకి పోవాల్సిన అవసరం నాకు లేదు, ఏమి లేదు. ఎందుకంటే తప్పు చేసిన వాళ్ళు ఏమైనా భయపడతారు కానీ మాకు భయపడాల్సిన అవసరం లేదు. ఏమైనా ఉంటే కోర్టులు ఉన్నాయి, అదేవిధంగా పోలీసు వ్యవస్థ ఉంది, సిట్ ఉంది. వారు ఏదైనా సమాచారం ఉంటే మాకు చేరవేస్తారు, ఏదైనా ఉంటే దానికి ఆన్సర్ ఇస్తాము. వాటికంటే ముందుగా మీరు అజ్ఞాతంలోకి పోయారు అని టీవీలో మీరంతా కావాలని ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదు అని మీ అందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి మేము అజ్ఞాతంలోకి పోవాల్సిన అవసరం లేదు. మా ఫోన్లు రెండు ఆన్ చేసే ఉన్నాయి, ఎప్పుడు కావాలన్నా మీరు చేయొచ్చు. కాకపోతే అన్నోన్ నెంబర్స్ నుంచి చేస్తే మేము ఆన్సర్ చేయాల్సిన పరిస్థితి ఉండదు కొన్నిసార్లు. కాబట్టి మీరు ఏదైనా మెసేజ్ పెట్టండి. If you want, I can call you. Thank you.